హలో ఎవ్రీవన్, ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏంటో చూసేద్దామా? ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను జొన్న రొట్టె చేస్తున్నాను. దాని కాంబినేషన్ ఇక్కడ శనగపప్పు ఇంకా బీన్స్తో కర్రీ చేస్తున్నాను. ముందుగా శనగపప్పు తర్వాత బీన్స్ కలిపి కుక్కర్లో ఒక టూ విజిల్స్ రానిచ్చుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని పోపు దినుసులు కూడా వేసుకుని తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకుని ఆనియన్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియా పౌడర్ కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఉడికించేటప్పుడు కొద్దిగానే వాటర్ వేసాను కదా బీన్స్ అలాగే పప్పును ఉడికించేటప్పుడు, సో దాంతోపాటే వేసేసాను. అంతేనండి. వేసేసిన తర్వాత కొద్దిగా ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోయింది మన కర్రీ. ఇక్కడైతే నేను జొన్న రొట్టె కూడా చేసేస్తున్నాను. ఒకవైపు జొన్న రొట్టె చేసుకుంటూనే మరోవైపు అలా కర్రీ చేసుకున్నాను. కర్రీ అయిపోయిన తర్వాత ఇలా కంప్లీట్ చేసేసాను జొన్న రొట్టె చేయడం కూడాను. సో ఇదేనండి ఈరోజు మన breakfast, tasty and healthy breakfast. ఈ రెండింటి కాంబినేషన్ చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మాకు నచ్చింది, మీకు నచ్చితే లైక్ చేయండి.